నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలతో ఒక మంచి ఆఫర్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఆఫరు క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ మరియు సంక్రాంతి ఆఫర్ కింద ఈ యొక్క వెంచర్లో ప్లాట్లని మీకు ఒక ఆఫర్ తీసుకొచ్చాం. ఈ యొక్క బ్రహ్మాండమైనటువంటి కొత్త సంవత్సరంలో కొత్త ఆఫర్తో వచ్చినటువంటి ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అన్ని వివరాలు మీకు తెలియజేస్తాం. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. మేము లో కాస్ట్ ప్లాట్లు అయినటువంటి శ్రీ సాయి డెవలపర్ సొంత వెంచరు, మా యొక్క వెంచర్లో ఓపెన్ ప్లాట్లని ఈ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలతో ఒక న్యూ ఆఫర్తో మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క శ్రీ సాయి డెవలపర్స్ వెంచర్లో వంద గజాలు, నూట ఇరవై గజాలు, నూట అరవై గజాలు, ఐదు వందల గజాలు ఇలా లో కాస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్లు మీకు తక్కువ రేటుకే, రీజనబుల్ రేటుకే మీకు ఒక ఆఫర్తో మేము ముందుకు తీసుకొచ్చామండి. ఇది మనకి ఈస్ట్ ఫేసు, వెస్ట్ ఫేస్తో ఉంటాయి. అలాగే ముప్పై అడుగుల రోడ్డు మరియు నలభై అడుగుల రోడ్లు ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు మనకి నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుంది. నూజివీడు, ఆగిరిపల్లి, విజయవాడ ఈ హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు మనకి విజయవాడకి పద్దెనిమిది కిలోమీటర్లు, అలాగే రామవరప్పాడికి పన్నెండు కిలోమీటర్లు, కొత్తగా వస్తున్నటువంటి N H five outer ring road Pedavatipalli Kaja tollgate వరకు వెళ్ళే ఇన్నర్ రింగ్ రోడ్డు ఐదు కిలోమీటర్లు, అలాగే ఎయిర్పోర్టు గన్నవరం ఎయిర్పోర్ట్ అనేటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు మనకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది విజయవాడ ఆగిరిపల్లి హైవే రోడ్డుకి హాఫ్ కిలోమీటర్లో ఉన్నటువంటి ఈ యొక్క శ్రీ సాయి డెవలపర్స్ శ్రీ వెంకటేశ్వర నగర్ అయినటువంటి ఈ వెంచర్లో మీకు వంద గజాలు, నూట ఇరవై గజాలు, నూట అరవై గజాలు, ఐదు వందల గజాలు మొక్కలు ఉన్నాయండి. ఈ యొక్క ఆఫర్ మనకి Christmas, new year, Pongal offer కింద మీకు రిజిస్ట్రేషన్ ఫ్రీతో గజం నాలుగు వేల రూపాయలకి రిజిస్ట్రేషన్ ఫ్రీతో ఇచ్చామండి. ఈ యొక్క ఆఫర్ని జనవరి ముప్పై తారీఖు వరకు ఈ ఆఫర్ని మనం కొనసాగిస్తాం. ఈ లోపల ఎవరైనా సరే దీని పూర్తి అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకునే వాళ్ళకి పూర్తిగా రిజిస్ట్రేషన్ ఫ్రీ అండి. మీరు ఎన్ని గజాలు చేయించుకున్నా సరే రిజిస్ట్రేషన్ ఫ్రీగా మీకు చేయడానికి రిజిస్ట్రేషన్ ఖర్చులతో సహా కలుపుకుని నాలుగు వేల రూపాయలకి మేము గజం ఈ ఆఫర్గా పెట్టాం.
ఇది మా సొంత వెంచర్ అండి. మీకు వంద గజాల నుండి ఐదు వందల గజాల వరకు మీకు ఎలా కావాలన్నా ఇస్తాం. ఈ యొక్క ఆఫర్ని వినియోగించుకుని తప్పనిసరిగా ఇన్ టైంలో మనకి ఈ ఆఫర్ వినియోగించుకుని లబ్ధి పొందుతారని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే మన దగ్గర ఉన్నటువంటి మరికొన్ని వెంచర్లు అంటే దీనికి అడవినెక్కలం, ఈ యొక్క వెంచరు అడవినెక్కలం కుశలవ కంపెనీ దగ్గర ఉంటుందండి. ఈ యొక్క వెంచర్కి రిలేటెడ్గా ఉన్నటువంటి రీసెంట్గా పెట్టిన మా వెంచర్ అయినటువంటి విజయవాడ ఆగిరిపల్లి హైవే రోడ్డుకి కొత్తగా మొన్న లాస్ట్ టైం పోస్ట్ చేసాం. అందులో మనకి గజం పదకొండు వేల రూపాయలు, అలాగే గజం తొమ్మిది వేల రూపాయలు, అలాగే మరొక వెంచర్లో గజం ఆరు వేల రూపాయలకు కూడా మా దగ్గర ఉన్నాయి. ఈ వెంచర్లో కూడా మా ప్లాట్లు, మా సొంత ప్లాట్లు గజం ఆరు వేలు, తొమ్మిది వేలు, పదకొండు వేల రూపాయల ప్లాట్లు ఉన్నాయి. ఇప్పుడు మనకు ప్రస్తుతానికి ఈ అడవినెక్కల్లో ఉన్నటువంటి ఈ విజయవాడ ఆగిరిపల్లి హైవే రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి హాఫ్ కిలోమీటర్లో ఉన్నటువంటి నలభై అడుగుల రోడ్డుతో ఉన్న ఈ యొక్క వెంచరు గజం నాలుగు వేల రూపాయలకి రిజిస్ట్రేషన్ ఫ్రీ ఆఫర్తో ఒక మంచి ఆఫర్ని తీసుకొచ్చాం. ఈ ఆఫర్ని అందరూ వినియోగించుకోండి. విజయవాడ సిటీకి మనకి ప్రతి పది నిమిషాలకి బస్సు సౌకర్యం ఉన్నటువంటి ఆగిరిపల్లి విజయవాడ నున్న హైవే రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ సైటు. ఈ సైట్లో మనకి వంద గజాల నుండి ఐదు వందల గజాల వరకు మీకు ఎంత కావాలన్నా తూర్పు పడమర ఫేస్ తోటి ఇస్తాం. ఈ యొక్క ఆఫర్ మనం జనవరి ముప్పై వరకు పెట్టుకున్నాం. జనవరి ముప్పై వరకు పూర్తి పేమెంట్ చేసి పూర్తిగా రిజిస్ట్రేషన్ ఖర్చుల్ని ఫ్రీగా పొందండి. అలాగే మరిన్ని మా సొంత వెంచర్ యొక్క పోస్టులు నెక్స్ట్ మేము పెడతాం. అలాగే లాస్ట్ టైం కూడా మేము పెట్టిన లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాం, ఓపెన్ చేసి చూడండి. అలాగే మీకు మా ఏరియాలో మాకు కావాలి పలానా చోట అంటే మేము ఎక్కడైనా సరే మీకు మేము తీసుకొచ్చి ఎత్తుక్కొచ్చి ఇల్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, పొలాలు కానీ, అలాగే కమర్షియల్ సైట్లు కానీ, కమర్షియల్ గోడౌన్స్ కానీ మన దగ్గర ఉన్నటువంటి అవైలబుల్గా ఉన్నటువంటి మేము చూపిస్తాం. అలాగే మీ వద్ద ఉన్నటువంటి మీ ఓపెన్ ప్లాట్లు కానీ, ఇళ్ళు కానీ, అపార్ట్మెంట్లు కానీ, విల్లాస్ కానీ, పొలాలు కానీ అమ్మాలన్నా మా ఛానల్ని సంప్రదించండి. అలాగే ఈ యొక్క ఆఫర్ని మా ఛానల్ ప్రేక్షకులైనటువంటి అందరూ, మా ఛానల్ సబ్స్క్రైబర్స్ అయిన అందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి మరొక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు న్యూ ఇయర్ శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.